ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. మాఘపురాణము ఐదవ అధ్యాయము. కుక్కకు విముక్తి కలుగుట. ఇంకొక కథను పార్వతికి ఈశ్వరుడు ఈ విధముగా చెప్పెను. అదెట్లనగా, మాఘమాసములో నదీస్థానములు చేయువారు గొప్ప ధనశాలులగుదురు. వర్తమాన కాలమందు ఎన్ని కష్టములు అనుభవించుతున్నప్పటికీ మాఘమాసము మొదలైన తర్వాత వారి కష్టములు క్రమేపీ సమసిపోవును. మాఘశుద్ధ దశమి నాడు నిర్మలమైన మనస్సుతో శ్రీమన్నారాయణుని పూజించిన ఎడల శ్రీహరి కటాక్షమునకు పాత్రులగుదురు అని పార్వతీదేవితో శంకరుడు వివరించుతుండగా పార్వతి, నాథ, శ్రీ లక్ష్మీనారాయణుల వ్రతము చేసిన ఎడల మనోవాంఛాఫలసిద్ధి కలుగునని చెప్పి ఉంటిరి గదా, ఆ వ్రత విధానం ఎట్టిదో ఎటులో ఆచరింపవలనో తెలియపరచుడని కోరినది. అంత మహేశ్వరుడు పార్వతితో ఇట్లు చెప్పసాగెను. మాఘశుద్ధ దశమి నాడు ప్రాతకాలమున కాలకృత్యములు తీర్చుకొని స్నానము చేసి నది ఒడ్డున గాని ఇంటి వద్ద గాని మంటపము నుంచి ఆ మంటపము ఆవుపేడతో అలికి పంచరంగులతో ముగ్గులు పెట్టి మంటపం మధ్య ఎనిమిది రేకుల పద్మమును వేసి అన్ని రకాల పుష్పములు ఫలములు తీసుకువచ్చి శ్రీ లక్ష్మీనారాయణులను మంటప మధ్యలో ఉంచి ఆ విగ్రహాలకు గంధము, కర్పూరము, అగరు మొదలగు ద్రవములు పూసి పూజించవలెను. రాగి చెంబులో నీళ్లు పోసి మామిడి చిగుళ్లనందులో ఉంచి దానిపై కొబ్బరికాయ పెట్టి కొత్త వస్త్రమునకు దానిని కప్పి లక్ష్మీనారాయణుల ప్రతిమను ప్రతిష్ఠించి పూజించవలెను. ఆ మండపం మధ్యలో సాలగ్రామము నుంచి ఒక సద్బ్రాహ్మణుని ఆహ్వానించి పూజించి వారి చేత ధూప దీప చందన అగరు పరిమళ వస్తువులుంచి నైవేద్యములు చెల్లించవలెను. తరువాత రాగి పాత్రలో నీరు పోసి అర్ఘ్యప్రదానము చేయవలెను. అటు తర్వాత సూర్యనారాయణ స్వరూపుడగు శ్రీ రామచంద్ర ప్రభువును మదిలో ధ్యానించవలెను. మాఘమాస స్నానము చేయువారు వారి తల్లిదండ్రులు బంధుమిత్రుల సమక్షంలో మాఘమాస వ్రతము చేయవలెను. ఒక సద్బ్రాహ్మణునకు బియ్యము, బెల్లము, ఉప్పు, పప్పు, కాయగూరలు, పండ్లు మొదలగునవి ఏకపాత్రయందు ఉంచి గాని కొత్త గుడ్డతో మూటకట్టి గాని దానమియ్యవలెను.
మాఘపురాణమును స్వయంగా పఠించినప్పుడు కానీ లేక వినునప్పుడు కానీ చేతిలో అక్షతలు ఉంచుకొని చివరిలో శ్రీమన్నారాయణుని ధ్యానించుకొని కొన్ని అక్షతలు భగవంతునిపై ఉంచి మరికొన్ని అక్షతలు తమ తలపై వేసుకొనవలయును. కాన ఓ శాంభవి, మాఘస్నానము చేసి మాఘశుద్ధ దశమి నాడు లక్ష్మీనారాయణులను నిష్ఠతో పూజించిన యెడల ఎటువంటి మహాపాపములైనను నశించిపోవును. ఇందులకు ఒక ఉదాహరణ కూడా తెలియజేసేదను, సావధానురాలవై వినుము. గౌతమ మహర్షి ఒకనాడు తన శిష్యులతో కూడి తీర్థయాత్రలు చేయుటకై ఉత్తర దిశకు బయలుదేరాడు. వారు అనేక పుణ్యనదులలో స్నానములు చేయుచూ ప్రసిద్ధ క్షేత్రములను దర్శించుతూ మార్గమందున్న మునిపుంగవులతో ఇష్టాగోష్ఠులు జరిపాడు. అప్పటికి మాఘమాసం ప్రవేశించినది. కృష్ణానదిలో స్నానము చేయవలనను సంకల్పముతో గౌతముడు తన శిష్యులతో కూడి కృష్ణానదిలో సూర్యోదయ స్నానము చేసి తీరమునున్న ఒక రావి చెట్టు వద్దకు వచ్చి ప్రదక్షిణాలు చేసి మూలతో బ్రహ్మరూపాయ, మధ్యతో విష్ణు రూపిణే, అగ్రత శివరూపాయ, వృక్షరాజాయతే నమః అని రావి చెట్టులకు నమస్కరించి ఆ చెట్టు కింద ఆసీనుడై శ్రీహరిని విధియుక్తంగా పూజించెను. తర్వాత శిష్యులందరికీ మాఘమాస ప్రభావమును వినిపించెను. ఈ విధముగా ప్రతిదినము ఆచరించుతుండగా మాఘశుద్ధ దశమి నాడు ఆ చెట్టు మొదట మంటపం ఏర్పరిచి ముగ్గులు బొట్లు పెట్టి మామిడాకుల తోరణాలు అలంకరించారు. ఆ మంటపం మధ్యలో శ్రీహరి చిత్రపటము నుంచి పూజించారు. ఆ రావి చెట్టునకు ఆ విధముగా పూజించుతున్న సమయంలో ఒక ఆడకుక్క వచ్చి భగవంతుడికి చేయుచున్న పూజా విధానమంతయు రెప్పవాల్చకుండా దీక్షతో చూచుతూ ఎదురుగా కూర్చుని ఉండెను. శిష్యులు వారి వద్ద ఉన్న దండముతో దానిని బెదిరించిరి. ఆ కుక్క అచ్చట నుండి లేచి ఉత్తరం వైపు మళ్ళీ మరలా తూర్పునకు తిరిగి ఆ వైపు నుండి దక్షిణానికి కదిలి మరలా యథాప్రకారము పడమటి దిశలోనే కూర్చుండెను. శిష్యులు మరలా బెదిరించగా ముందు లేచినట్లే రెండవసారి కూడా ఆ మంటపం చుట్టూ తిరిగి వచ్చెను. శిష్యులు మూడవసారి కూడా వారి దండముతో బెదరగొట్టగా మరలా ఆ కుక్క రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణం చేసి తిరిగి వచ్చింది. అప్పటికి మూడుసార్లు ఆ మంటపము చుట్టూ ప్రదక్షిణము చేసినందున, అది మాఘమాసం అయి ఉన్నందున అది వెంటనే తన కుక్క రూపమును వదిలి ఒక రాజుగా మారిపోయెను.
ఆశ్చర్యం! ఆ రాజు సకలాభరణాలు ధరించిన వాడై మునుల ఎదుట నిలబడి వారందరికీ నమస్కరించెను. అక్కడున్న ఆడకుక్క రాజుగా మారిపోవటను చూచిన మునులు గౌతమ మహర్షి కూడా అమితాశ్చర్యమునందిరి. ఓయి, నీవెవ్వరవు? నీవిట్లు మారుటకు కారణమేమి అని గౌతమ మహర్షి ప్రశ్నించెను. మునిచంద్రమా, నేను కళింగరాజును. మాది చంద్రవంశము. నా పేరు జయచంద్రుడు. నాకు అన్ని విద్యలయందు ప్రావీణ్యత గలదు. నా దేశ ప్రజలను ధర్మ మార్గమున పరిపాలన చేయుతూ ఉన్నాను. దాన ధర్మములనైన నాకు అతి ప్రేమ. నేను అనేక దానాలు చేసి ఉన్నాను. గో, భూ, హిరణ్య, సాలగ్రామ దానాలు కూడా చేసి ఉన్నాను. ఎక్కువగా అన్నదానము, తిలదానము చేసి ఉన్నాను. అనేక ప్రాంతాలలో చెరువులు తవ్వించాను. నూతులు తవ్వించి బాటసారులకు నీడనిచ్చు నిమిత్తం చెట్లను నాటించాను. ధర్మశాలలను కట్టించాను. పశువులు తాగుటకు నీటి గుంటలు తవ్వించాను. నిత్యము బీద ప్రజల నిమిత్తం అన్నదానములు చేశాను. మంచినీటి చలివేంద్రములు పెట్టించాను. మరెన్నో పుణ్య కార్యక్రమాలు చేసి ఉన్నాను. అనేక దేవాలయాలను నిర్మించి విగ్రహాలను ప్రతిష్ఠించాను. సద్బ్రాహ్మణుల చేత, వేదాలు చదువు పండితుల చేత ఎన్నో క్రతువులు చేయించాను. పురాణాలలో ఉన్న ధర్మాలన్నీ చేసి ఉన్నాను. కానీ నేను ఇలా కుక్కనయ్యాను. దానికి కారణము లేకపోలేదు. ఆ కారణము కూడా విశదపరచెదను వినుడు. ఒకానొక దినమున ఒక మునిపుంగవుడు గొప్ప యజ్ఞం ఒకటి తలపెట్టాడు. యజ్ఞము చేయుటన్న సామాన్య విషయము కాదు కదా. దానికి ధనము, వస్తు సముదాయము చాలా కావలెను. కానా మునిపుంగవుడు నా వద్దకు వచ్చి అర్థించాడు. మునిసత్తముడు వచ్చిన వెంటనే ఎదురేగి కాళ్ళు కడిగి ఆ నీళ్లు నా శిరస్సుపై చల్లుకొని కుశల ప్రశ్నలు అడిగాను. ఆ మునియు నా సత్కారములకు మిక్కిలి సంతసించి, రాజా, నీకు గుప్త విషయములు తెలియజేయుదును. ఈ మాసములో మకర రాశి యందు సూర్యుడు ప్రవేశించును. ఆ దినము సూర్యోదయమైన తర్వాత నీవు స్నానము చేసి భక్తి శ్రద్ధలతో మాఘమాస మహత్యమును చదువుట కానీ లేక వినుట కానీ చేయుము. దాని వలన నీకు వైకుంఠ ప్రాప్తి కలుగును. అంతేకాక అశ్వమేధయాగము చేసిన ఎడల ఎంతటి ఫలితము కలుగును అంతటి ఫలము కానీ, తీర్థస్థానములు చేయగా వచ్చిన ఫలము గాని, లేక పంచయాగాలు చేసినంత ఫలము గాని పొందగలవు. మాఘశుద్ధ సప్తమి ఆదివారం వచ్చిన గాని ఆదివారం వచ్చిన గాని ఉదయమే స్నానము చేసినను మరియు మాఘపౌర్ణమి రోజున ఉదయమున స్నానము చేసినను మానవుడికి ఎటువంటి పాపములున్నను నశించును.
ఒకవేళ ఇతర జాతుల వారైనను మాఘమాస మంత్రానిష్టతో నదీస్థానం ఆచరించి దానధర్మాలు ఆచరించి మాఘపురాణము పఠించినను లేక వినునను మరుజన్మలో బ్రాహ్మణులై జన్మింతురు అని ఆ మునివర్యుడు నాతో చెప్పగా నేను అతనిని అవమానించినట్లా మాట్లాడి ఇట్లంటిని. అయ్యా మునిసత్తమా, మీరు పలికిన విషయములు నాకు తెలియను, అన్నీయు బూటకములు. వాటిని నేను యథార్థములని అంగీకరించను. ఏవో అతిశయోక్తులు తప్ప మరొకటి కాదు. నేను ఏ మాఘమాసములు చేయుట గాని, దానపుణ్యాదులు చేయుట గాని, పూజా నమస్కారములు ఆచరించుట గాని చెయ్యను. చలిదినములలో చన్నీళ్లు స్నానము చేయుట ఎంత కష్టము. ఇక నాకు ఈ నీతి బోధలు చెప్పకుడు, నాకున్న ఫలములు చాలులని ఆ మునితో అంటిని. నా మాటలకు ఆ మునికి కోపం వచ్చింది. ముఖం చిట్లించుకొని, సరే నేను చెప్పవలసింది చెప్పి తిని, అది నా ధర్మము అని యజ్ఞమునకు కావలసిన ధనమును తీసుకొనకుండానే వెళ్ళుటకు సంసిద్ధుడయ్యాను. అంతటా నేను ఆ మునిని చేతులు బట్టి బతిమలాడగా ఎట్టకేలకు అంగీకరించి ధనమును తీసుకుని పోయాను. ఆ విధముగా నేను కొంతకాలము రాజ్యమేలి ప్రాణముల విడిచి తిని. తరువాత నాకు వరుసగా ఏడు జన్మలు కుక్క జన్మయే వచ్చినది. నా పాప ఫలమేమో గాని కుక్కగా ఏడు జన్మాలు బాధపడితిని. ఇప్పుడు మీరు చేయు ఈ పూజాస్థలము చుట్టూ మూడు పర్యాయములు ప్రదక్షిణము చేసిదని కాన నా పూర్వజన్మ స్మృతి నాకు కలిగినది. దైవయోగమును ఎవ్వరూ తప్పించలేరు కదా. ఇటుల కుక్క జన్మలో ఉండగా మరలా నాకు పూర్వజన్మ స్మృతి ఎటుల సంక్రమించినదో వివరింపబేడిదను అని రాజు పలికెను. ఆ రాజు చెప్పిన వృత్తాంతమునకు గౌతముని ఆశ్చర్యపడి, మాఘమాసమును చులకనగా చూచుకొనుట వలన ఎంతటి విపత్తు వాటిల్లనో నీ అనుభవమే చెప్పుతున్నది. ఆ మునిసత్తముడు ఉత్తముడు. అతను పలికిన విషయములన్నీ యథార్థములే. నీవు కుక్కవై ఎటుల పవిత్రుడవైతివో ఆ వృత్తాంతమును వివరించెదను. సావధానుడవై ఆలకింపుము. శిష్యులతో కృష్ణవేణి తీరమందుండి ఈ మాఘమాసమంతయు కృష్ణానదిలో స్నానములు జపములు చేసి తిరిగి మరొక పుణ్యనదికి పోవుదమని వచ్చి మేమందరము ఈ అశ్వత్థ వృక్షరాజము కింద విష్ణు విగ్రహాన్ని పెట్టి పూజించుకొనుచున్నాము. కుక్క రూపంలోనున్న నీవు ఈ సమీపమునకు వచ్చి అతడు నైవేద్యమును చూచి తినవలయునడి ఆశతో పూజా సమీపమునకు వచ్చి కూర్చుంటివి. అప్పుడు నీవు ఎలాగున్నావో తెలుసా? నీ శరీరమున బురదమైల తగిలి ఉన్నది. చూచుటకు చాలా అసహ్యముగా ఉన్నావు. పరిశుద్ధులమై భగవంతుని పూజ చేయుచున్న సమయములో అటకు జంతువు గాని పక్షి గాని వచ్చి ఉన్న దానిని తరిమివేయుట సహజమే కదా. నీవు అసహ్యముగా ఉన్నందున నా శిష్యులు తపోదండములతో నిన్ను కొట్టబోవుటచే పారిపోయి నైవేద్యమును తినవలనని ఆశతో తిరిగి యథాస్థానమునకు వచ్చి కూర్చుంటివి. అట్లు మూడు పర్యాయములు తిరుగుటచే భగవంతుడు మళ్ళీ నీ రూపమును మార్చి నిజరూపమును ప్రసాదించాడు. అనగా భగవంతుని మంటపము చుట్టూ తిరుగుట వలన మాఘమాస ఫలము కలిగి పునర్జన్మ వచ్చినదన్నమాట. ఇక మాఘమాసమంతయు నదిలో స్నానం చేసి భగవంతుని ధ్యానించి పురాణ పఠనము చేసినచో ఎంతటి ఫలము వచ్చునో ఊహించుకొనుము అని చెప్పగా రాజు వినుచుండగా అంతలోనే ఆ రావి చెట్టుకున్న ఒక తొర్ర నుండి ఒక మండూకము బయటకు వచ్చి గౌతమ ఋషి పాదాలపై పడి బెకబెకా అని అరచి అటు ఇటు గెంతుచుండెను. అట్లు గెంతుటలో మంటపం వద్దకు వచ్చి చూచుండగానే కొంచెములో హఠాత్తుగా కప్పరూపమును వదిలి మునివరితగా మారిపోయెను. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి షేర్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.